రాయదుర్గం పట్టణంలో హోం ఓటింగ్ ప్రక్రియ మంగళవారం ఉదయం ప్రారంభమైంది. గత 2 రోజులుగా రాయదుర్గం రూరల్ ప్రాంతాల్లో హోం ఓటింగ్ నిర్వహించిన అధికారులు నేడు రాయదుర్గం పట్టణంలో హోం ఓటింగ్ నిర్వహిస్తున్నారు. 85 ఏళ్ల పైబడిన వృద్ధులు, దివ్యాంగులు ఈ హోం ఓటింగ్లో పాల్గొనే అవకాశం ఎన్నికల కమిషన్ కల్పించింది. రాయదుర్గం పట్టణంలో మొత్తం 32 మంది హోం ఓటింగ్కు అప్లై చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. పోలీసు సెక్యూరిటీ, కెమెరా నిఘా నీడన అధికారులు ఓటర్ల ఇళ్ల వద్దకు వెళ్లి వారు ఓటును నమోదు చేయిస్తున్నారు. మొదటిసారిగా ప్రవేశపెట్టిన హోం ఓటింగ్ పట్ల పలువురు ఓటర్లు హర్షం వ్యక్తం చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.